శివం అంటే మంగళం అని అర్థం. శుభాలను ప్రసాదించువాడే శంకరుడు. శివనామ స్మరణ వలన, శివపూజ వలన సమస్త పాపాలు నశించి సకల శుభాలు చేకూరుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అలాంటి పరమశివుడు తన లీలా విశేషాలలో భాగంగా ఎన్నో ప్రదేశాలలో ఆవిర్భవించాడు. వాటిలో Pithapuram ఒకటి. సదాశివుడిని ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిగా పూజిస్తుంటారు. Pithapuram అమ్మవారి శక్తిపీఠంగానే కాదు, స్వామివారు కోడి రూపాన్ని ధరించిన క్షేత్రంగానూ చెబుతారు. గయాసురుడిని సంహరించడం కోసం త్రిమూర్తులు పథక రచన చేస్తారు. అందులో భాగంగా తెల్లవారక మునుపే గయాసురుడు మేల్కొనాలి. అలా జరగడం కోసం శివుడు కోడి రూపాన్ని ధరించి కూస్తాడు. తెల్లవారిందనుకుని మేల్కొన్న గయాసురుడిని సంహరిస్తాడు. ఆ రాక్షసుడి కోరిక మేరకు స్వామి లింగ రూపంలో అక్కడే వెలసాడు. అందుకే ఇక్కడి స్వామిని కుక్కుటేశ్వరుడుగా ఆరాధిస్తూ ఉంటారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.